Mangalagiri BC సంక్షేమ కార్యాలయంలో కూడా స్వాతంత్ర సమరయోధులు వడ్డే ఓబన్న జయంతి కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథిగా సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో నాయకులు కె క్రాంతికుమార్, పారేపల్లి రామకృష్ణ, నాగరాజు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం కార్యాలయంలో ఈరోజు వడ్డే ఓబన్న గారి 218వ జయంతి వేడుకల్ని ఘనంగా జరపడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈరోజు అధికార లాంఛనాలతో ఓబన్న గారి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, ఆయన జయంతి వేడుకలను ఘనంగా జరపాలని రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు రావటం, మరి రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, బీసీ సంక్షేమ శాఖ మాత్యులు మరి సబితమ్మ గారికి సంక్షేమ సంఘం తరపున మేము కృతజ్ఞతలు, అభినందనలు కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఓబన్న చిన్నతనం నుంచే ఒక ప్రజానాయకుడిగా ప్రజల యొక్క అవసరాల మేరకు నిత్యం పోరాటాలు చేస్తూ స్వాతంత్ర సమర యోధుడి స్థాయికి ఎదిగినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి ఓబన్న. అదే క్రమంలో ఆనాడు బ్రిటిష్ పాలకుల గుండెల్లో నిద్రపోయి, అదేవిధంగా వివిధ కులాలకు చెందినటువంటి సామాజిక వర్గాలన్నింటినీ కూడా దాదాపు 9,000 మంది పైచరులుగా కార్యకర్తలు తయారు చేసి ఒక సైనికుడిగా, సైన్యాధిపతిగా ఆనాడు బ్రిటిష్ వాళ్ళ మీదకి యుద్ధానికి సిద్ధంగా ఉన్నట్టుగా ఆ రకమైనటువంటి ఉద్యమాలు చేసినటువంటి వ్యక్తి. ఆ ప్రాంతంలో సమర సింహారెడ్డి స్నేహితుడిగా వారి యొక్క ఆధ్వర్యంలో ఆనాడు ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా అనేక పోరాటాలు, అనేక ఉద్యమాలు చేసి ఒక వడ్డెర కులంలో జన్మించి అంచెలంచెలుగా స్వాతంత్ర సమర యోధుడి స్థాయికి ఎదిగినటువంటి అలాంటి మహనీయుల యొక్క త్యాగాలను, అలాంటి మహనీయుల యొక్క చేసిన ఉద్యమాలు, పోరాటాలను స్ఫూర్తిగా తీసుకుని మనందరూ కూడా వారి ఆశయాలు నెరవేర్చే విధంగా ముందుకు వెళ్ళాలని చెప్పని రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం తరపున మరి నేను కోరుతూ, బీసీ కులాల్లో